ఆడదాని ఒక్క ఆడదాని క్వాలిటీస్ అయినా రోజాలో ఉన్నాయా? ఒక ఆడదానిలాగా మాట్లాడుతుందా? ముఖ్యంగా మైక్ దొరికితే చాలు ఒక ఆంబోతులాగా, గంగిరెద్దులాగా, ఒక గుర్రంలాగా పిచ్చి కూతలు కారు కూతలు మాస్తూ ఉంటే ఒక బురదలో పన్ పడి డొల్లిన పందిలాగా వాగుతూ ఉంది.
అడ్డదిడ్డంగా పెరిగిన అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో రైతుల్ని నిట్ట నిలువున ముంచేసిన దౌర్భాగ్య పరిస్థితుల్లో నువ్వుండి జగన్మోహన్ రెడ్డిని అంటావా నుయ్యో గొయ్యో చూసుకోమని? ఒక వ్యవసాయ మంత్రిగా ఉండి రైతుల్నికి ఈరోజు మద్దతు ధర ఇవ్వలేకపోయినందుకు నువ్వు తీసుకోవాలి నుయ్యో గొయ్యో, జగన్ కాదు. ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈరోజు కేంద్రం ఇచ్చిన లక్షల టన్నుల యూరియాని రైతులకి అందకుండా బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని మింగేస్తుంటే దాన్ని కంట్రోల్ చేయాల్సింది పోయి నువ్వు కూడా వాటా తీసుకున్నందుకు నువ్వో నుయ్యో గొయ్యో చూసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను, రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను. ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా, ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్వా, హోమ్ మినిస్టర్వా? ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు, పిల్లలు చూసి వావ్ అంటారా అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు, మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు. ఫ్రైడే అయితే ఎవరమ్మా హైదరాబాద్కి పోతుంది? హైదరాబాద్ పోవటానికా డిప్యూటీ సీఎం పోస్టులు, ఎడ్యుకేషన్ మినిస్టర్ పోస్టులు, రెవెన్యూ పోస్టులు, హోంమంత్రి పోస్టులు, సీఎం పోస్టులు ఇచ్చేది? ఎవరున్నారు? ఫ్రైడే అయితే పారిపోతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్లలో. ఫైవ్ స్టార్ హోటల్లో రూములు పెట్టుకొని ఏ విధంగా సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారో మీ పచ్చ పత్రికల్లోనే వచ్చాయి. కావాలంటే ఒకసారి చదువుకోండి, మేము రాసింది కాదు, మీ పచ్చ పత్రికలు రాసాయి. తెలుగుదేశం పార్టీ మంత్రులు ఏ విధంగా హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఎంజాయ్ చేస్తూ సెటిల్మెంట్లు ఎలా చేసుకొని సంపాదించుకుంటున్నారో మీ పచ్చపత్రికలు రాసాయి, చూసి సిగ్గుపడండి. మీరందరూ పారిపోవటం వల్లే ఆ రోజు ఎంజాయ్ చేయడానికి పారిపోవటం వల్లే ఆ రోజు విజయవాడ మునిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సక్రమంగా ఈడ ఉండి మంత్రులు ఆఫీసర్లకు గనక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుంటే ఎందుకు విజయవాడ మునిగిపోయి ఉంటుంది? పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు, ఈరోజు నువ్వు షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీకు ఓట్లు ఇచ్చింది, ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు ఓట్లేసింది. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయాలి, సరిదిద్దాలి అండ్ సక్రమంగా ప్రజలకి మంచి చేసే విధంగా నువ్వు నడుచుకోవాలి. కానీ నీ నియోజకవర్గం పిఠాపురంలో అమ్మాయిని రేప్ చేసినా పట్టించుకో, రైతుకు యూరియా దొరక్క ఎండల్లో వాళ్ళు నించొని రోజుల తరబడి ఏడుస్తుంటే పట్టించుకో. ఇదే పిఠాపురంలో నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వకపోయినా, నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా పట్టించుకో. నీ ప్యాకేజ్ కరెక్ట్గా నీకు ఇస్తే చాలు. ఒక హెలికాప్టర్ కొనిచ్చేశాడు, ఇంకా ఎక్కి తిరుక్కుంటూ ఉంటున్నావు. అంతేగాని ఏ రోజైనా రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళల గురించి ఆలోచిస్తున్నావా? వాటి గురించి ఎప్పుడైనా మాట్లాడుతున్నావా? ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు అమ్మకానికి పెడితే కనీసం బుర్రున్న ఎవరైనా కూడా దానికి మద్దతు తెలుపుతారా? కానీ నువ్వు కూర్చొని తల ఆడిస్తున్నావు అంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు నీకు ఓటేసినందుకు సిగ్గుపడుతున్నారన్న విషయాన్ని కూడా తెలుసుకోండి.
ఆడది ఆడ ఆడదిలాగా మాట్లాడితే, ఆడది ఆడదానిలాగా ప్రవర్తిస్తే ఆడదానిగా గుర్తిస్తారు. పిచ్చివాగుడు, కారు కూతలు, ఎద్దొచ్చిన ఆంబోతులాగా రెంకిలేస్తూ ఉంటే ఏం విలువిస్తారు? ఆడదాని ఒక్క ఆడదాని క్వాలిటీస్ అయినా రోజాలో ఉన్నాయా? ఒక ఆడదానిలాగా మాట్లాడుతుందా? ముఖ్యంగా మైక్ దొరికితే చాలు ఒక ఆంబోతులాగా, గంగిరెద్దులాగా, ఒక గుర్రంలాగా పిచ్చి కూతలు, కారు కూతలు మాస్తూ ఉంటే ఒక బురదలో పన్ పడి డొల్లిన పందిలాగా వాగుతూ ఉంది. అడవిలో నుంచి వచ్చావా? సమాజంలో బతకట్లా? నువ్వు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఏడ్చావు, ఆంధ్ర రాష్ట్రానికి మినిస్టర్గా ఏడ్చావు ఆనాడు. మరి ఈనాడు ఏమైపోయింది? ఆ హోదా కూడా నీ దగ్గర లేదా? ఒక మినిస్టర్ అప్పట్లో ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేశాను, అప్పట్లో నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నానన్న సంగతి మర్చిపోయి పిచ్చివాగుడు కారు కూతలు, కేవలం జగన్మోహన్ రెడ్డి మెప్పులు పొం మెమ్మలు పొందడం కోసమే పిచ్చివాగుడు కారు కూతలు కూస్తూ ఉంది. ఆ మాటలు వినడానికి ఎవరు సిద్ధంగా లేరండి. ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడుతు అది మాట్లాడుతుంటే ఆడవాళ్ళే దాన్ని తిడతా ఉన్నారు ఈరోజు. అంత స్థాయికి దిగజారిపోయింది ఆవిడ. ఇంకా ఆమె గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదని తెలియజేస్తా ఉన్నాను.
అంటే మహిళ
మీరెవడయ్యా మాట్లాడడానికి? మీకే అర్హత ఉందని మాట్లాడుతూ ఉన్నారు మీరు? అమ్మ పెట్టా పెట్టుదంట, అడుక్క తిన్నా తిన్నదంట. మీకు చేత కాదు, మీరు చెయ్యరు. చేసే వాళ్ళ మీద దెప్పి పొడుపులు, పిచ్చి మాటలు, కారు కూతలు, నాలికి కోసేస్తాం ఒక్కొక్కటి పిచ్చివాగుడు వాగితే. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే ఎవరికైనా సరే ఒక్కొక్కడికి ఉచ్చ పోపిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే.
కానీ ఎంత సిగ్గుచేటు అంటే మంత్రులు మాట్లాడుతున్నారు, అసలు ఈ మంత్రులకి మెడికల్ కాలేజీలు ఎట్లా పర్మిషన్లు తెచ్చుకుంటారు, ఎలా స్టార్ట్ అవుతాయి, వాటి ప్రొసీజర్ ఏంటి అనేది వీళ్ళకి తెలుసా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ రావాలి అంటే ముందు ఆసుపత్రి నడపాలి, తర్వాత ఎన్ఎంసి వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి క్లాసులు ఈరోజు నిర్వహించడానికి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పట్టింది. అంటే ఎలా మెడికల్ కాలేజ్ పర్మిషన్ వస్తాయి, వాటి మౌలిక సదుపాయాలు ఎవ్రీ ఇయర్ ఎలా మనం పెంచుకుంటూ పోవాలి, దాన్ని బట్టి ఏ విధంగా ఆ కాలేజీలు పూర్తి స్థాయి రన్నింగ్లో వస్తాయన్న ఒక కామన్ నాలెడ్జ్ కూడా, జనరల్ నాలెడ్జ్ కూడా లేని వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని మెప్పించడం కోసం, మెహర్బానీ కోసం, ఇలా మంత్రి పదవులు పదిలంగా ఉండటం కోసం సిగ్గు లేకుండా దిగజారుడుగా అబద్ధాలు, నీతిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఇవి చూసి ప్రజలు అసహించుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళకా మనం ఓటేసామని. ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ఈ పది మెడికల్ కాలేజీల్ని పూర్తి చేయలేక మంత్రులతో వీళ్ళు మాట్లాడిచ్చే మాటలను కూడా ప్రజలు గమనించారు కాబట్టి ప్రజలు కూడా అసహించుకుంటున్నారు. ఈరోజు అనిత కానీ, సవిత కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అచ్చెన్నాయుడు కానీ ఎవరైనా కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కూడా ఈరోజు డిస్కస్ చేసుకుంటుంటారు, ఏంట్రా వీళ్ళకేమైనా మెంటలా? ఒక ప్రభుత్వ కాలేజీ ఉంటే పేదవాళ్ళకి మెడికల్ సీట్లు రావటమే కాకుండా ఆ వెనుకబడిన ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే అవకాశం ఉండి ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారని మీ బంధువులు మాట్లాడుకుంటుంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, గమనించండి. ఎందుకంటే కోవిడ్ వచ్చినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు చేతగానితనం వల్ల ఈ రాష్ట్రంలో సరి అయిన వైద్య సదుపాయం లేకుండా ఎంతమంది ఇబ్బంది పడ్డారో మేమంతా కళ్ళారా చూసాం. ఎందుకంటే మేమంతా ఆంధ్రాలో ఉన్నాం, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉండి పార్టీలు చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా ప్రజలకు సర్వీస్ చేసిన వాళ్ళం. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి వైరస్ వచ్చినా ప్రజల్ని మనం కాపాడుకోవచ్చని ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా ఆయన పనిచేస్తే వాటిని పూర్తి చేయకుండా కక్ష సాధింపుగా పది రూపాయలు కూడా వాటికి కేటాయించకుండా ఈరోజు వాటిని తమకు కావాల్సిన వాళ్ళకి అమ్మేసుకుంటూ మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అసలు మొన్ననే ఒక రౌడీ షీటర్కి డబ్బులు తీసుకొని పెరోల్ ఇచ్చిందని చెప్పి ఏ విధంగా ఆవిడని అదే పార్టీ వాళ్ళు తిట్టారని మనం చూసాం.
మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న ఆవిడ మళ్ళీ స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు విజయవాడలోనే కదా ఉన్నారు. ఏ రోజు హైదరాబాదు బెంగళూరు పోలేదే. అప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడమ్మా, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడమ్మా, లోకేష్ ఎక్కడున్నాడమ్మా? ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారమ్మా? ఏం చేస్తున్నారమ్మా మీ పార్టీ వాళ్ళు? ఈరోజు మాట్లాడుతున్నాం. ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ మా పార్టీ నాయకులు మీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల కష్టపడినా కానీ ఇమీడియట్లో ఇమీడియట్గా క్షణాల్లో ఇక్కడికి జగన్ గారు వస్తున్నారు, మాకు అండగా ఉంటున్నారు. రైతులకి అండగా నిలబడి మీ మెడలు వంచి ఏ విధంగా పని చేయిస్తున్నారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు అధికారంలో ఉండి ఈ రోజుకి కూడా సక్రమంగా మీరు లేరు విజయవాడలో.
ఎవడంటున్నా ఉన్నాడండి ఆ మాట? ఎవడన్నా సరే, ఎవడైనా సరే దమ్ము ధైర్యం సత్తా కలేజా ఉంటే లిక్కర్ స్కామ్ అబద్ధమని నిరూపించగలరా? లిక్కర్ స్కామ్లో దొరికిన డబ్బుని అబద్ధమని నిరూపించగలరా? లిక్కర్ స్కామ్లో ఎవడెవడున్నాడో అది అబద్ధమని నిరూపించగలరా? ఇదే లిక్కర్ స్కామ్లో ఒకడు జైల్లో చెప్పకూడదు తింటా ఏడుస్తూ ఉన్నాడు, వాడిని అబద్ధమని మీరు బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారే. మరి వాడి గురించి ధర్నాలు రాస్తారోకులు చేయలేకపోతా ఉన్నారే. వాడు ఏ తప్పు చేయలేదు కదా, వాడు ఏ పాపం చేయలేదు కదా. రేపో మాప జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లోకి వెళ్ళిపోతాడు కదా ఇదే లిక్కర్ స్కామ్లో. ఇంకెవడెవడున్నాడో ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. నీ లిక్కర్ వల్ల, నీ మ నీ కల్తీ మద్యం వల్ల ఎంతమంది, ఒక్కరు ఇద్దరు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో నీ కల్తీ మద్యం తాగి లివరు, కిడ్నీలు పూర్తిగా బాడీలో అవయవాలు పాడైపోయి ఈ రోజు కూడా మంచాన పడిపోయి అరో లక్షణాన్ని ఏడుస్తూ ఉన్నారు. నేను చూపిస్తా, నా సెంట్రల్ నియోజకవర్గ గడ్డకి రావడానికి జగన్మోహన్ రెడ్డికి దమ్ముందా, ధైర్యం ఉందా, సత్తా ఉందా, కలేజా ఉందా? ఒక సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళ అధ్యక్షురాలుగా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నేను చూపిస్తా. ఇప్పటికి మంచంలో పడి అరో లక్షణాన్ని ఏడుస్తున్నారు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య, పిల్లలు కూడా ఈ రోజు కూడా అతను అలా చూడలేక కన్నీరు పెట్టుకునే పరిస్థితి. ఆ ఉసురు మీకు తగలదా జగన్మోహన్ రెడ్డి? నీ కల్తీ మద్యం వల్ల ఎంతమంది సర్వనాశనం అయిపోయారో, ఎంతమంది నీ కల్తీ మద్యానికి అలవాటు పడిపోయి ఉద్యోగాలు మానేసి తల్లి పిల్లల్ని పిల్లాన్ని చూడకుండా రోడ్డు పాలైపోయి నీ కల్తీ మద్యం తాగేసి పిచ్చి వాళ్ళు అయిపోయి నీ కల్తీ మద్యానికి అలవాటు పడిపోయి ఎంతోమంది మరణించిన వాళ్ళ సంఖ్య నేను చెప్పగలను. వినే దమ్ము ధైర్యం నీకుందా జగన్మోహన్ రెడ్డి? కాబట్టి పిచ్చివాగుడు కారు కూతలు కూయకూడదని మంచిని మంచిగా మాట్లాడు, తప్పులేదు. లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు కలిపిచ్చి మాట్లాడితే కూటమి ప్రభుత్వం ఊరుకునే ప్రసక్తి కానీ పరిస్థితి కానీ లేదని హెచ్చరిస్తా ఉన్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు కష్టపడి ఎండనక వాననక ప్రజలకి కూటమి ప్రభుత్వం చేసే మంచిని తెలియచేసి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఇక జగన్మోహన్ రెడ్డి రాడు, రాలేడు, రాబోడు. జగన్మోహన్ రెడ్డిని రానివ్వము, వచ్చే పరిస్థితి ప్రసక్తి అంతకన్నా లేదు.
ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత కాలం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీయే అధికారంలో ఉంటుందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే సుపరిపాలన జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
మేడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు అనేది రక్షణ లేకుండా పోయిందని చెప్పి వైసీపీ నాయకులు అయితే అంటున్నారు. ఇది నిజమేనంటారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళ మహిళల దగ్గరికి వచ్చి మాట్లాడాలి ఆ మాట. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతమంది మహిళలకు రక్షణ కల్పించిందో, ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి మహిళల రక్షణ కల్పించిందో పార్టీలు పార్టీలు ఇరు వర్గాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఆంధ్ర రాష్ట్రంలో మహిళమ్మ తల్లుల దగ్గరకు వచ్చి అడిగితే వాళ్ళు చెప్తారు సరిగ్గా సమాధానం. మీరు డబ్బు కొట్టుకోవడం ఎందుకు, మీరు ప్రెస్ ముందు మాట్లాడడం ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర మహిళలకు తెలిస్తే చాలు కదా. ఆనాడు గత ఐదు సంవత్సరాల్లో ఆరు సంవత్సరాల పసిబిడ్డ దగ్గర నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా రేపులు, హత్యలు, మానభంగాలు జరిగాయి. మరి ఈనాడు కూటమి ప్రభుత్వం సంవత్సరం అవుతుంది, ఏ ఎక్కడా జరగట్లేదే, ఏ ఇలాంటి పుకార్లు జరగట్లేదే, ఇలాంటి ఎక్కడా న్యూస్ రావట్లేదే. ఆడబిడ్డ మీద చెయ్యాలంటే ఈరోజు ఉచ్చ పోసేసుకుంటా ఉన్నారు ఒక్కొక్క మగనా కొడుకులు ఎవరైనా సరే. ఈరోజు ఆడబిడ్డల మీద చెయ్యాలంటే ఒక్కొక్కరు తడిసి మోపెడవుతా ఉంది. ఆడబిడ్డల వైపు చూస్తే ఒక్కొక్క ఆడబిడ్డ మహిళ అమ్మ తల్లులందరూ కూడా ఆది పరాశక్తి మహిళలుగా కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డలకు అంత విలువ, అంత గౌరవం, అంత రెస్పెక్ట్ ఇస్తూ ఉంది. ఈరోజు ఆడబిడ్డల మీద పెట్టిన నిఘా ఇంకా దేని మీద పెట్టలేదు. ఆడబిడ్డల శ్రేయస్సు కోరుకునే పార్టీ కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డల యోగక్షేమాలు కోరుకునే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డలు చల్లగా ఉంటే, ఆడబిడ్డలు ఆనందంగా సంతోషంగా ఉంటే ఆంధ్ర రాష్ట్రం చల్లగా ఉంటుంది, ఆడ ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని నమ్మే ఏకైక ముఖ్యమంత్రి ఏదైనా యావత్ భారతదేశంలో చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి కూడా సరిపోరు నారా చంద్రబాబు నాయుడు గారి కింద. ముఖ్యంగా ఆడబిడ్డలంటే అంత గౌరవం ఇస్తారు ఆయన. ఆడబిడ్డలు బాగుంటేనే ఈరోజు ఆ కుటుంబం బాగుంటుందని ఎలా అయితే నమ్ముతారో, ఇంట్లో ఆడవాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండాలని ఇంట్లో ఎవరైతే కోరుకుంటా ఉన్నారో ఈరోజు అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర మహిళలు బాగుంటే, ఆంధ్ర రాష్ట్ర మహిళలు ఆనందంగా సంతోషంగా ఉంటే ఆంధ్ర రాష్ట్రం కూడా బాగుపడుతుందని నమ్మే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాల గురించి మా మహిళల గురించి మాట్లాడే అర్హత కానీ, స్థాయి కానీ, క్యాపబిలిటీ కానీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం కుక్కలకు లేదని హెచ్చరిస్తా ఉన్నాను. మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల గురించి మాట్లాడితే ఆంధ్ర రాష్ట్ర మహిళలే మిమ్మల్ని ఏం చేయడానికని సిద్ధంగా ఉన్నారని కూడా హెచ్చరిస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. ఖబర్దార్.